కృష్ణబాబు పది లక్షలు చేతిలో పట్టుకొని, బంగారం ఈ డబ్బులు ఎవరికీ అనుమానం రాకుండా ఎక్కడైనా దాచి పెడదాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఎక్కడ దాచి పెడతావు కృష్ణ? మన దగ్గర ఉంటేనే మనకు అవసరం వచ్చినప్పుడు కావలసినప్పుడు చూసుకోవచ్చు. అలా కాదని బ్యాంకులో వేసుకుంటే పెద్ద ప్రమాదం. ఎవరినైనా నమ్మి ఇద్దామంటే ఎవరిని నమ్మేటట్టు లేదు. మన దగ్గరే ఉంచుకుందాం కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అలా కాదు బంగారం, మన దగ్గర ఉంటే ఆ అర్చన తాళపత్ర గ్రంథాలను అడ్డు పెట్టుకుని ఏదో ఒకలా మన దగ్గర ఉన్న డబ్బు బయటపడేలా చేస్తుంది. అందుకే ఈ డబ్బును అవని వాళ్ళ ఇంట్లో దాచి పెడదాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి నిహారిక అంటుంది. అది కాదు బంగారం, పోలీసులకు ఏదైనా కేసు దొరికిందే అనుకో వాళ్ళ ఇంట్లో తప్ప అన్ని చోట్ల అనుమానంతో వెతుకుతారు. అలాగే అవని కూడా అంతే, దాని కళ్ళన్నీ మన ఇంటి మీదే ఉంటాయి. దాని ఇంట్లో మనం డబ్బులు దాచిపెట్టినట్టు దానికి ఎట్టి పరిస్థితిలో అనుమానం రాదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని కృష్ణబాబు అంటూ ఉంటే, నువ్వు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నావు కాబట్టి సరే పద వెళ్ళి ఆ అవని ఇంట్లోనే ఈ డబ్బు దాచిపెడదాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అందరూ నిద్రపోతూ ఉన్న సమయంలో నిహారిక కృష్ణబాబు ఎవరు చూడకుండా అవని ఇంట్లోకి ఎంటర్ అవుతారు. అవని ఇంట్లో ఒక పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు కింద గుంట తోవి పది లక్షలను లోపల పెట్టేస్తారు. కృష్ణ, నువ్వు ఏమో అనుకున్నాను కానీ మంచి టాలెంటెడ్ పర్సన్వే అని చెప్పి నిహారిక అంటుంది. మరి ఏమనుకున్నావు ఈ కృష్ణ అంటే? ఏదో నువ్వు ఉన్నావు కదా, నువ్వు మాట్లాడుతున్నావు కదా అని చెప్పి నేను సైలెంట్గా ఉంటున్నాను అంతే తప్ప నా దగ్గర టాలెంట్ బాగానే ఉంది అని కృష్ణబాబు అంటాడు. సెల్ఫ్ డబ్బా కొట్టుకుంది చాలే కానీ పద వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అర్చన ఆలోచిస్తూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. రోడ్డు మీద అమ్మవారి గుడి కనిపిస్తుంది. అమ్మవారి గుడి కనిపించగానే అర్చన అమ్మవారి ముందుకు వెళ్ళి, అమ్మ తాతయ్య పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నాడు, తాతయ్య పోగొట్టుకున్న పది లక్షలు ఎక్కడ ఉన్నాయో ఎవరు తీసుకున్నారో అసలు అర్థం కావట్లేదు. ఈరోజు ఆ పది లక్షలు రెస్టారెంట్ ఓనర్కి కట్టకపోతే తాతయ్యను పోలీసులు అరెస్ట్ చేస్తారు. తాతయ్యను పోలీసులు అరెస్ట్ చేస్తే కుటుంబం బాధపడుతుంది. అసలే కుటుంబ పరిస్థితులు బాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో పది లక్షలు అరేంజ్ చేయలేవరు. ఇప్పుడు అమ్మా నాన్న పది లక్షలు అరేంజ్ చేయాలంటే ఎంతో కష్టపడతారు. అలాంటి పరిస్థితి నుంచి అమ్మా నాన్నలను గట్టెక్కించమ్మా అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అర్చనను ఫాలో అవుతూ రామచిలుక వస్తుంది. రామచిలుక అర్చన కోరుకున్న కోరికకు సైగ చేస్తూ ఉంటుంది. చిలకమ్మ నువ్వొచ్చావేంటి? అమ్మవారు నాకు వచ్చిన సమస్య నుంచి సాల్వ్ చేయడం కోసం నిన్ను పంపించిందా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. గతంలో నన్ను ఎన్నోసార్లు నువ్వు కాపాడావు, ఇప్పుడు కూడా నిన్ను అమ్మవారే పంపించిందా చిలకమ్మ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆ పది లక్షలు ఎవరి దగ్గర ఉన్నాయో నాకు తెలిసేలా చెయ్యి తల్లి, నేను తాతయ్యను ఈ పెద్ద ప్రమాదం నుంచి బయటపడేస్తాను అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. చిలకమ్మ నువ్వు కూడా నాకు సహాయం చేయాలి అని చెప్పి అర్చన అంటుంది. ఇక చిలకమ్మ అర్చన కోరిన కోరికకు అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. చిలకమ్మ నువ్వు నాకు ఏదో సహాయం చేయాలనే అలా వెళ్తున్నావని అర్థమైంది, నేను కూడా నిన్నే ఫాలో అవుతాను అని చెప్పి అర్చన చిలకమ్మను ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అర్చన చిలకమ్మను ఫాలో అవుతూ ఉంటే చిలకమ్మ అవని వాళ్ళు ఉండే వీధి దగ్గరకు అర్చనను తీసుకొని వస్తుంది. ఇదేంటి మా వీధిలోకే చిలకమ్మ నన్ను తీసుకొచ్చింది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. చిలకమ్మ ఇలా తీసుకొస్తుందంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది అని అర్చన మనసులో అనుకొని చిలకమ్మను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక చిలకమ్మ అవని వాళ్ళ ఇంటి గేటు మీద వాలుతుంది. ఇదేంటి చిలకమ్మ, నేను అడిగిందేంటి, నువ్వు చేస్తుందేంటి? అమ్మ వాళ్ళ ఇంటి గేటు మీద నువ్వెందుకు వాలావు? నేను తాతయ్య డబ్బు కొట్టేసిన వాళ్ళు ఎక్కడున్నారు, ఆ డబ్బు ఎక్కడ ఉందో చెప్పమన్నాను కదా అని చెప్పి అర్చన అంటుంది. ఇక చిలకమ్మ సైగ చేస్తూ ఉంటే నువ్వు తీసుకొచ్చావంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది, సరే పద అమ్మ ఇంట్లోకే వెళ్దాం అని చెప్పి అర్చన అంటుంది. ఇక చిలకమ్మ అర్చన ఇద్దరు కలిసి అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు. కృష్ణబాబు గుంట తీసి పది లక్షలు ఎక్కడ పెట్టాడో చిలకమ్మ అక్కడ వాలి సైగ చేస్తూ ఉంటుంది. అదేంటి చిలకమ్మ, నేను పది లక్షలు ఎక్కడున్నాయో చూపించమంటే ఇక్కడ చూపిస్తున్నావు అని చెప్పి అర్చన అంటుంది. ఇక చిలకమ్మ సైగ చేస్తూ ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా ఏదో రీజన్తోనే ఇదంతా చేస్తున్నావు, సరే ఇక్కడ ఏముందో గుంట తీసి చూస్తాను, నీపై నాకు నమ్మకం ఉంది చిలకమ్మ అని చెప్పి అర్చన గుంట తీస్తూ ఉంటుంది. చిలకమ్మ పక్కనే ఉండి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని పేపర్ చదువుతూ బయటికి వస్తుంది. అర్చనను చూసి అర్చన నువ్వేంటమ్మా ఇక్కడ తవ్వుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం, నేను తాతయ్యను ప్రమాదం నుంచి బయటపడేయాలని అమ్మవారిని మొక్కుకున్నాను. అమ్మవారు ఆ సమయంలో ఈ చిలకమ్మను పంపించారు. ఈ చిలకమ్మ సహాయంతో ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ చిలకమ్మ నన్ను అమ్మవారి గుడి దగ్గర నుంచి ఇక్కడకు తీసుకొచ్చింది. ఇక్కడ ఏదో సైగ చేస్తుంది, ఏంటన్నది అర్థం కావట్లేదు, అందుకే తవ్వుతున్నాను మేడం అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మవారు ఖచ్చితంగా చిలకమ్మ ద్వారా ఏదో మంచి చెయ్యాలనుకుంటుంది, అందుకే నీకు ఇక్కడ తవ్వమని చూపిస్తున్నట్టుంది అర్చన, నువ్వు అడ్డు తప్పుకోమ్మా, నేను తవ్వుతాను అని చెప్పి అవని అంటుంది. ఇక అవని అర్చన ఇద్దరూ కలిసి గుంట తీస్తారు. గుంట తీస్తూ ఉన్న కొద్దీ కాసేపటి తరువాత డబ్బుల బ్యాగ్ బయటపడుతుంది. ఇక అవని ఏంటి పర్స్ అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి అందులో డబ్బులు కనిపిస్తాయి. మేడం, చిలకమ్మ చెప్పింది కరెక్టే, ఇక్కడ డబ్బులు ఉన్నాయి అని చెప్పి అర్చన అంటుంది. ఇక అవని అర్చన ఇద్దరు కూడా బ్యాగులో ఉన్న డబ్బులు బయటికి తీసి లెక్క పెడతారు. ఖచ్చితంగా పది లక్షలు ఉన్నాయమ్మా అని చెప్పి అవని అంటుంది. అంటే తాతయ్య పోగొట్టుకున్న డబ్బులు ఇవే మేడం అని చెప్పి అర్చన అంటుంది. అవును, ఈ డబ్బులు ఇక్కడ ఎవరు పెట్టుంటారు అని చెప్పి అవని అంటుంది. ఏమో మేడం, నాకేం తెలుసు అని చెప్పి అర్చన అంటుంది. అమ్మ అర్చన, వెంటనే ఈ డబ్బులను మామయ్యకు ఇద్దాం పద, మామయ్యను ప్రమాదం నుంచి బయటపడేయొచ్చు అని చెప్పి అవని అంటుంది. అర్చన, ఈ డబ్బులు ఇక్కడ దొరికాయని కానీ ఎవరికి ఏం చెప్పొద్దు అని చెప్పి అవని అంటుంది. సరే మేడం అని చెప్పి అర్చన అంటుంది. ఇక అమ్మ చిలకమ్మ, నీ సహాయంతో పది లక్షలు వెతికి పట్టుకున్నాము, ఇలానే నాకు ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉండు చిలకమ్మ. రామయ్యను సీతమ్మను కలపడం కోసం ఉడత భక్తితో చేసిన సహాయంలాగా నాకు కూడా నువ్వు ఎప్పుడు తోడుగా ఉండు చిలకమ్మ. నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను. ఈ డబ్బును తాతయ్యకు అందించి వస్తాను, బాయ్, నేను మళ్ళీ వీలు కుదిరినప్పుడు నీతో మాట్లాడతాను అని చెప్పి అర్చన చిలకమ్మకు చెప్పి అవని అర్చన ఇద్దరు కలిసి వేదవతి ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు వేదవతి, ప్రసాదరావు అలాగే కృష్ణబాబు, నిహారిక అందరూ కూడా బయట కూర్చొని సాయంత్రం లోపు పది లక్షలు కట్టకపోతే రెస్టారెంట్ ఓనర్ పోలీసులను తీసుకొని వస్తాడు.
ఎలాగైనా సరే సాయంత్రం లోపు పది లక్షలు తీసుకొచ్చి కట్టేయాలండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు పది లక్షలంటే ఎక్కడి నుంచి వస్తాయో అర్థం కావట్లేదు వేద అని చెప్పి ప్రసాదరావు కంగారు పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అప్పుడే శ్రీకర్ వచ్చి, అమ్మ కంగారు పడాల్సిన అవసరం లేదు, పోలీస్ స్టేషన్లో కట్టాల్సిన పది లక్షలు దొరికాయమ్మా, మా బాస్ ఫస్ట్ అడగగానే కాదు అన్నారు, కానీ వాళ్ళ కూతురు సపోర్ట్ చేయడంతో పది లక్షలు ఇవ్వటానికి ఒప్పుకున్నారు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నాకు తెలుసురా శ్రీకర్, డబ్బు సర్దగలిగితే నువ్వైనా నేనైనా ఇద్దరిలో ఒకరు సర్దగలవని అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నేను కూడా మా డాడీకి తెలిసిన వాళ్ళను అడిగాను, కాకపోతే మీతో చెప్పలేదు, ఎందుకంటే సర్దుబాటు అవుతాయో లేదోనని వాళ్ళు అనుమానంగా చెప్పారు అని చెప్పి నిహారిక అంటుంది. వాహా వాహా, మామూలుగా చెప్పట్లేదు, ఒకరిని మించి ఒకరు డబ్బు దొరికాయన్నాక భలే కట్టుకథలు చెప్తున్నారు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నువ్వు ఆపుతావా బావా, కట్టుకథలు కాదు నిజమే చెప్తున్నాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సరే మీరు కాసేపు ఆగితే నేను వెళ్ళి డబ్బులు తీసుకొని వస్తాను, డబ్బును రెస్టారెంట్లో కట్టేసి నాన్నను ప్రమాదం నుంచి బయటపడేద్దాం అని చెప్పి శ్రీకర్ వెళ్ళబోతూ ఉండగా అవని అర్చన ఎదురు వస్తారు. అవని అర్చనను చూసి శ్రీకర్ అక్కడే ఆగిపోతాడు. ఏంటి అవని ఇలా వచ్చావు, ముక్కు పుడక తాకట్టు పెట్టుకుంటా అంటే ముక్కు పుడక ఇవ్వలేదు కదా, మేము డబ్బుల కోసం ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో చూసి సంతోషపడదామని వచ్చావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. దానికి మన బాధ ఏం అర్థమవుతుందిలే అని చెప్పి వసంత్ అంటుంది. ఇక అప్పుడే అవని తన చీర కొంగు చాటున ఉన్న పది లక్షలు తీసి ప్రసాదరావుకి ఇస్తూ ఉంటుంది. మామయ్య తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. నీ డబ్బులు మాకు ఏమీ అవసరం లేదు, నేను ఆల్రెడీ బాస్ని అడిగాను, బాస్ కావలసిన పది లక్షలు తీసుకెళ్ళమన్నారు, ఇప్పుడు అవి తీసుకురావడానికే వెళ్తున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒక్క నిమిషం బావా, ఈ డబ్బులు నావి కాదు మీవే మామయ్య, మీరు పోగొట్టుకున్న డబ్బులు అని చెప్పి అవని అంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాన్న పోగొట్టుకున్న డబ్బులు మా దగ్గర ఉన్నాయి కదా, అవని ఎలా తీసుకొస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మామయ్య వాళ్ళు తీసుకోరని చెప్పి అవని అలా అబద్ధం చెప్తుంది అనుకుంటా అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నేను పోగొట్టుకున్న డబ్బులు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మీరు పోగొట్టుకున్న దగ్గరకు వెళ్ళి ఎంక్వైరీ చేశాను, ఆ డబ్బు ఎవరు తీసుకున్నాడో తెలుసుకున్నాను, అందుకే మోయ ఆ డబ్బును వాడి దగ్గర నుంచి తీసుకొచ్చాను, తీసుకోండి మోయ అని చెప్పి అవని అంటుంది. ఇక ప్రసాదరావు ఆ డబ్బు తీసుకొని, ఈ డబ్బు నాకు శిరోభారంగా మారాయమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. బావా ఇక నువ్వు ఆఫీస్లో కూడా డబ్బు తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ నువ్వు మీ నాన్న వెళ్ళి రెస్టారెంట్లో ఈ డబ్బు కట్టేసి రండి అని చెప్పి వేదవతి అంటుంది. బావా నీకేదైనా పనుంటే చూసుకో, మావయ్య నేను వెళ్ళి రెస్టారెంట్లో డబ్బులు కట్టేసి వస్తాం అని చెప్పి అవని అంటుంది. రండి మావయ్య వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని ప్రసాదరావు ఇద్దరూ కలిసి డబ్బు కట్టడం కోసం రెస్టారెంట్కి వెళ్తారు. ఇక మరోవైపు శ్రీకర్, మాయ నేను అడగగానే డబ్బు సహాయం చేస్తాంది, మాయకు thanks చెప్పేసి రావాలి అని శ్రీకర్ మాయ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. మాయ ఒంటరిగా కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. మాయ చేతులకి గోరింటాకు పెట్టుకొని ఉంటుంది. May I come in madam అని చెప్పి శ్రీకర్ మాయను అడుగుతూ ఉంటాడు. హాయ్ శ్రీకర్ కమ్ అని చెప్పి మాయ అంటుంది.
నీకు కావలసిన పది లక్షలు ఆఫీస్లో తీసుకోమని డాడ్ చెప్పారు కదా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించే మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.